హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel Madhusri Santosh. So మీకు ఆల్రెడీ నిన్న నేను welcome back వీడియోలో చెప్పాను కదా, మీకు మాట ఇచ్చాను, అంటే నా కొడుకుని చూపిస్తానని చెప్పి మీ అందరికీ మాట ఇచ్చాను. సో ఈరోజు నా బంగారు కొడుకుని మీ అందరికీ చూపించాలని అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ వాడు బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. నా బంగారు కొడుకు పేరు tiyanshkrishna. వాడు ప్రజెంట్ ఇప్పుడు లెవెన్ మంత్స్ ఓల్డ్ అనమాట. వాడికి నెక్స్ట్ మంత్ వాడు బర్త్డే మే సెవెంటీన్త్న. సో ఇప్పుడు ఏంటంటే వాడికి లెవెన్ మంత్స్ కంప్లీట్ అయింది. ఇంకొక సెవెంటీన్ డేస్లో వాడు వన్ ఇయర్ కంప్లీట్ అవ్వబోతున్నాడు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, అసలు మా అబ్బాయి పుట్టడం ఇంత త్వరగా పుట్టి లెవెన్ మంత్స్ అయిపోయిందా అనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలా అంటే ఈ ఏజ్ని నేను చాలా మిస్ అవుతాను అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా కుదురుగా చాలా ఇదిగా ఉండేవాడు. ఇప్పుడేం కుదురు లేడులేండి, లెవెన్ మంత్స్ వచ్చిన తర్వాత చాలా యాక్టివ్ అయిపోయాడు. ఇంకా వాడిని చూపిస్తాను కదా. ప్రజెంట్ అయితే వాడు పడుకున్నాడు, అందుకని ఇంత హ్యాపీగా వీడియో తీయగలుగుతున్నాను. వాడు పడుకునే వీడియో కూడా చిన్న క్లిప్ వేస్తాను స్టార్టింగ్లో, చూడండి. సో చూసారు కదా, వాడు పడుకున్నాడు. వాడు ఏంటంటే ఈరోజు పొద్దున్నే లేచాడనమాట. లేచి పాలు తాగేసి పడుకున్నాడు. మళ్ళీ ఎప్పుడు లేస్తాడో తెలియదు, ఇప్పుడైతే లేస్తాడు మ్యాక్సిమం. ఏంటంటే వాడు నార్మల్గా అయితే ఈరోజు ఎలా ఉంటాడో నేను చెప్పలేను, కానీ మామూలుగా అయితే వాడు చాలా చాలా స్మైల్ ఫేస్ వాడిది, ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాడు. నాకు వాళ్ళు చాలా ఇష్టమైంది వాడి స్మైల్ అనమాట. నేను ఎప్పుడూ అంటే నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అనుకునేదాన్ని, నా బేబీ చాలా స్మైల్ చేయాలి, ఫొటోస్ని బాగా దిగాలి, మంచిగా ఉండాలి. వాడిని రెడీ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. మీరు ఇన్స్టాలో చూస్తే చాలా తక్కువే పోస్ట్ చేశాను, కానీ నేను ఏ అకేషన్ని కూడా వదలను, ప్రతిదీ కూడా ఏదో ఒక విధంగా వాడికి రెడీ చేయాలి అనుకుంటా. ఈ వీడియో తర్వాత షార్ట్స్లో వాడికి ఈరోజు మే ఫస్ట్ కదా, నేను షూట్ చేస్తున్నా ఈరోజు మే ఫస్ట్ అనమాట. సో ఈ రోజు నుంచి ఇది వాడు బర్త్డే మంత్ కాబట్టి ఎవ్రీడే అంటే మే ఫస్ట్ నుంచి మే లెవెన్త్ వరకు, ఎందుకంటే లెవెన్ మంత్స్ కంప్లీట్ అయ్యాయి కదా, లెవెన్త్ వరకు నేను ఎవ్రీడే ఒక వీడియోని పోస్ట్ చేస్తాను వాడిది. అంటే ఫస్ట్ మంత్ తీసిన వీడియోని యూట్యూబ్ షార్ట్స్లో పెడతాను, ఇన్స్టాలో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను, మీరు చూడొచ్చు. యూట్యూబ్లో అయితే ఎవ్రీడే మే ఫస్ట్ నుంచి మే లెవెన్త్ వరకు లెవెన్ మంత్స్ కూడా పూర్తిగా మీకు నేను ఎలా వాడికి రెడీ చేశాను, ఎవ్రీ మంత్ బర్త్డేకి వాడు ఏం ఎలాగా వాడికి అంటే థీమ్స్ చేస్తాం కదా పిల్లలకి, అలా ఫోటోషూట్ ఎలా చేశాను అని మీకు అన్ని చిన్న చిన్న వీడియో క్లిప్స్ పెడతాను, చూడండి.
బాబు లేచినట్టున్నాడు, చూపిస్తాను చూడండి.
హాయ్ హాయ్ హాయ్. చూడండి, వాళ్ళ డాడీ కొడుకు మీద ఎలాగెక్కేసాడు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ బంగారు చెప్పు, హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? నా పేరు tiyanshkrishna. నేను ఇక్కడ నుంచి మా మమ్మీ యూట్యూబ్ ఛానల్లో కనిపిస్తాను. ఫోన్ ఇచ్చిమంటున్నాడు.
వా వా.
టియాన్స్ హై ఫైవ్, హై ఫైవ్, హై ఫైవ్, మళ్ళీ హై ఫైవ్, హై ఫైవ్. సెకండ్ ఇచ్చి సెకండ్, హై సెకండ్. రామ్ రామ్ సీతారాం చేసి, రామ్ రామ్ సీతారాం. ఒక చేతితో చేయకూడదు నాన్న, రెండు చేతులతో చేయాలి. రెండు రెండు ఇట్లా. రామ్ రామ్ సీతారాం చేయి. ఈ చెయ్యి, ఈ చెయ్యి కూడా. వాడు వాడికి భయం పడిపోతాడని ఒక చేతితో హాయ్ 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 చెప్పేస్తున్నాడు మీ అందరికీ. హాయ్ మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్. ఇప్పుడే లేచాడనమాట. లేచి చూడండి వాళ్ళ డాడీ మీద ఎలా చేస్తున్నాడు. వాళ్ళ డాడీ ఇంకా పడుకున్నాడు. హాయ్ చెప్పు.
హాయ్.
మీరు వెనకాతల ఈ బట్టలు ఇవన్నీ చూసి ఏమనుకోకండి, ఎందుకంటే ఇల్లు అన్నాక ఇలానే ఉంటుంది, న్యాచురల్గా ఇలానే ఉంచుతాం కూడా. ఇప్పుడు వీడియో కోసం అని చెప్పి నేను మొత్తం సర్దేసి అవన్నీ చేయలేను. టియాన్ష్, టియాన్ష్ ఇక్కడ చూడు, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు డాడీకి నువ్వు? చూడండి ఎలా కూర్చున్నాడు. అందరికీ టియాన్స్ మంచం మీద అయితే ఎలా పాకుతాడో, కిందనైతే ఎలా పాకుతాడో ఆ వీడియో చూపిస్తాను చూడండి. The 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 అచ్చి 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 అచ్చి
వెళ్ళు వెళ్ళు, అమ్మ పిలుస్తుంది. వెళ్ళు
the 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 the.
వెళ్ళు.
వెళ్ళరా.
Tiyansh bye bye bye.
అది అమ్మ వెళ్ళిపోతుంది, అమ్మ వెళ్ళిపోతుంది. వెళ్ళు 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 వెళ్ళు.
The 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 the
ఆ, వెళ్ళు.
the the
దొరికారా? అక్కడికి వెళ్ళు, అక్కడికి. ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. దా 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 దా.
the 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 the. చూసారు కదా, ఇప్పుడు అందరి పిల్లలు పాకినట్టే మంచం మీద ఇలా పాకాడు కదా. ఇప్పుడు కింద పాకే వీడియో చూపిస్తాను చూడండి. చూసారు కదా, టియాన్ష్కి ఏంటంటే కింద పాకడం రాదనమాట. అంటే రాదు అంటే పాపం వాడికి ఫస్ట్ నుంచి మేము కిందన ఎక్కువ వేయలేదు. ఎప్పుడు కిందన వేసినా కొంచెం ఇలా పడేవాడు, చాలా ఏడ్చేవాడు. అందుకని భయంకి ఇంకెప్పుడు బెడ్ మీదే ఉంచేవాళ్ళం. అందుకని వాడికి ఏంటంటే కింద పెట్టగానే కాలు రెండు ఇలా పైకి గాల్లో లేపి పాకుతూ ఉంటాడు. గడ్డిలో అయితే అస్సలు ఉండడనమాట. ఇంకా ఒక్కసారి కింద వేసామా అస్సలు మరి ఎత్తుకుంటా అన్నా రాడు. ఇంకా అదే ఆట అనమాట వాడికి. ఇంకా అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు తిరుగుతూనే ఉంటాడు. ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు? టియాన్స్కి ఎవరైనా ఇలా రూమ్లోకి వస్తే చాలు వెంటనే ఎత్తేసుకోవాలి. ఇక్కడ ఉండు టియాన్స్, నువ్వు ఒక్కడివే ఉండు ఇక్కడ, ఓకేనా? ఉంటావా? ఎత్తుకోరు ఇప్పుడు నీకు. ఉంటావా? ఎందుకు టియాన్స్ అలా చేస్తున్నావు అదని? ఏసీ ఆన్ చేయు, ఏసీ ఆన్ చేయి, ఏసీ ఆన్ చేయి. అయ్యి ఆన్ చేయాలి. లేవగానే ఫస్ట్ ఫస్ట్ వాటర్ పడతా అనమాట వాడికి. ఈరోజు వాళ్ళ డాడీ ఆల్రెడీ కొంచెం పట్టేశారంట, నేను కొంచెం ఉన్నాయని ఇచ్చాను. బాగుందా వాటర్? బాగుందా?
ఇంక ఇక్కడ బాల్స్ చూడగానే చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తున్నాడో. ఇంకా కాసేపు ఇలా బాల్స్ వేసి వాడితో పాటు రోజు కొంచెం సేపు ఆడతామన్నమాట. ఎందుకంటే ఈరోజు వాళ్ళ డాడీకి హాలిడే, అందుకని ఈరోజు వాళ్ళ డాడీ కూడా ఆడుతున్నారు. కొంచెం ఇలా కొంచెం లేవగానే కొంచెం ఆడిస్తే యాక్టివ్గా ఉంటారు కదా. మామూలుగా అయితే లేవగానే వాటర్ పట్టి స్నానం చేయించేస్తాను ఫస్ట్. ఇంకా ఈరోజు వీడియో కోసమని కిందన వేశాను కదా, అందుకని కాసేపు ఆడతా అంటే ఇంక వదిలేసా. మేము బేసిక్గా ఈ ఇల్లు తీసుకున్నప్పుడు ఇంకా హాల్ మొత్తం ఫస్టే అనుకున్నాం అనమాట, హాల్ మొత్తం ఖాళీగా ఉంచాలి అని. ఎందుకంటే ఫస్ట్ నుంచి మాకు అంటే ఇప్పుడు టియాన్ష్ పుట్టాడు, ఒక బాయ్ పుట్టినా గర్ల్ పుట్టినా ఎవరు పుట్టినా అంటే వాళ్ళు ఆడుకోవడానికి, బేబీ ఆడుకోవడానికి ప్లేస్ బాగా ఉండాలి, వాళ్ళకి అటు ఇటు ఇబ్బంది ఉండకూడదు, ఎక్కువ సామాన్లు పెట్టేసి వాళ్ళని ఇబ్బంది చేయకూడదు అని ఇంకా హాల్ అంతా ఖాళీగా ఉంచేసాం. నిజంగా మేము అనుకున్నట్టే వాడు హాల్లో చాలా హ్యాపీగా ఆడుకుంటాడు. కింద వదిలేస్తే చాలు మొత్తం తిరిగేస్తాడు.
చూసారు కదా, ఈరోజు మా టియాన్షిని చూపించాను, నా బంగారు కొండను చూపించాను, వాడి ఆటను చూపించాను. వాడు ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ చేశాడంటే మళ్ళీ పడుకునేంత వరకు చాలా యాక్టివ్ ఉంటాడు. సో ఈరోజు అయితే ఇక్కడితో ఈ వ్లాగ్ని కంప్లీట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో ఇంకా వీడి చిన్నప్పటి వీడియోస్ అవన్నీ కూడా ఇంకా చాలా చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూడండి. టియాన్ష్ ఇక్కడ చూడు, చూడండి. ఇంకా అవన్నీ ఏంటంటే ఇప్పుడు వదిలేయమంటున్నాడు, వదిలేస్తే ఆడుకుంటాడు అనమాట, వెళ్ళిపోతున్నాడు. ఓకే, నా వీడియోస్ అన్నీ మీకు రావాలంటే మీరు ఏం చేయాలో తెలుసు కదా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి,
Okay, bye.
Bye.